ఇకపోతే ఇల్లీగల్ రిలేషన్స్ ఉంటాయి మేడం. ఇప్పుడు ఈయనకు అఫీషియల్‌గా ఇద్దరు పిల్లలు ఉంటే, అన్‌అఫీషియల్‌గా ఒకరో ఇద్దరో పిల్లలు, లేదా అన్‌అఫీషియల్‌గా ఒక భార్య ఉందనుకోండి. వాళ్ళకి ఎలా వీలునామా రాస్తే ఎలా ఉంటుంది? రాస్తే ఏమో క్లియర్, నా పిల్లలే అక్కడ ఉన్నారు ఇంకోరని. రాయకుంటే పరిస్థితి ఏంటి మేడం?
ఇక్కడ అన్అఫీషియల్ కాదు, ఇల్లెజిటిమేట్ అంటారు. భార్య సెకండ్ మ్యారేజ్ కానీ ఆర్ మ్యారేజ్ కాకుండా సెకండ్ ఇంకొక లేడీతో లివ్ ఇన్ రిలేషన్షిప్ కనుక ఉంటే అది చట్టపరం కాదు. బట్ ఆ కైండ్ ఆఫ్ రిలేషన్షిప్ నుంచి వచ్చిన పిల్లలు కూడా they are legitimate children.
Okay.
So వాళ్ళకి సమానమైన హక్కు ఉంటుంది.
ఇప్పుడు మిగతా వాళ్ళు మా నాన్న పిల్లలు కారంటే డిఎన్ఏ పరంగా వెళ్ళొచ్చు కోర్టుకి.
వెళ్ళొచ్చు, వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఆర్డర్స్ తెచ్చుకోవచ్చు.
ఓకే.
అండ్ వాళ్ళు సమానంగా మిగతా పిల్లలు ఎంతో వాళ్ళు కూడా అంతే. వీలునామా రాయకపోతే వాళ్ళకి సమానమైన హక్కు ఉంటుంది.
ఇప్పుడు కాదు మేడం, సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఫాదర్ చనిపోయాడు. ఈ ఫాదర్కి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. ఇక్కడ ఇంకో అబ్బాయి ఉన్నాడు. నేను వాళ్ళ అబ్బాయిని అని ఎలా ప్రూవ్ చేసుకుంటాను? ఇప్పుడు ఫాదర్ చనిపోతాడు, వీళ్ళేమో నువ్వు అబ్బాయి అని గ్యారంటీ ఏముంది, నువ్వు కాదని అంటారు. అప్పుడు ఎలా?
DNA Testing ఇంకా చాలా ఉంటాయి కదా.
okay. అంతే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ మదర్తో దిగిన ఫోటోలు కానీ, లేకపోతే హాస్పిటల్లో వాళ్ళు సంతకాలు పెట్టాలి కదా, పేర్లు ఇవ్వాలి కదా, చేయొచ్చు డెఫినెట్గా.
సో ఫైట్ చేయొచ్చు ఆస్తి కోసం ఒకవేళ వీలునామా రాయకుంటే.